వంగవీటి రంగా మా ప్రాణమా, సూర్యకాంతి తేజమై వెలిగినావురా, సూర్యకాంతి తేజమై వెలిగినావురా, పేద ప్రజల గుండెల్లో నిలిచినావురా, పేద ప్రజల గుండెల్లో నిలిచినావురా, ప్రాణమే పణముగా చేసినావురా, వారికై అసువులే బాసినావురా, సూర్యకాంతి తేజమై వెలిగినావురా, పేద ప్రజల గుండెల్లో నిలిచినావురా. వంగవీటి వజ్రమా ప్రేమకు ప్రతిరూపమా.
బలిజలు లేని సంఘం లేదు. ఒక ఇద్దరు ముగ్గురు లీడర్లు వచ్చినంత మాత్రాన సంఘం ఎక్కడ కనపడదు. బలిజ సంఘీయులు అందరూ వచ్చినా కొద్దే దీనికి నిండుకున్న వారి ఉన్నప్పుడే ఈ కులానికి విలువ వచ్చాది. ఈ కులం విలువ కోసం ఆరు నిమిషాలు గత ఇరవై సంవత్సరాల నుంచి పెద్దలు ప్రసాద్ అన్న కానీ, సుబ్రహ్మణ్య అన్న కానీ, కృష్ణలక్ష్మి చిన్నాయన గారు, దొరిపాటి నుంచి సత్యమన్న, నారాయణ, మన యామాగురప్పన్న వీళ్ళందరూ ఆధ్వర్యంలో సత్యనారాయణ, గోపు వేణన్న వీళ్ళందరూ సహకారం తెలుపబట్టి ఈ ఇరవై ఏళ్ళ నుంచి మన కులాన్ని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి మనం పాటు పడుతూ వస్తున్నాము. ఒక రూపాయి గవర్నమెంట్ తీసుకోకుండా రెండు సత్రాలు కట్టుకున్నాము. అదేవిధంగా ఆ సత్రాలు అందరికీ ఉపయోగపడుతున్నాయి. మనమంటూ అనుకుంటే సాధించలేము ఏంటి అని చెప్పి అహోబిలాన్ని చూస్తే ఒక ఉదాహరణగా చూసుకోవచ్చు. అందుకు కాబట్టి అందరికీ హృదయపూర్వక నమస్కారం.
ఈ దేశమంటే నీ రక్తమంటూ ఆదేశమిచ్చిన ఓ ప్రాణమా. వంగవీటి రంగా, వంగవీటి రంగా.